Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. జగదీశ్వరి ఇంట్లో పని చేయటానికి పని వాళ్ళు సెలవు పెడతారు, ఎవ్వరూ రారు. చంద్రకళ ఉదయాన్నే లేచి అందరికీ టిఫిన్ వండుతుంది. కానీ జగదీశ్వరి కోపంతో, ఇంకోసారి నా కోసం నువ్వు ఏమీ వండొద్దు, నువ్వు వంట చేస్తే నేను తింటానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. ఇక చంద్రకళ ఏమీ మాట్లాడదు. శాలిని, అత్తయ్య గారు నేను మీకు టిఫిన్ చేస్తాను అని అనగానే, ఏం అక్కర్లేదు, నేను తినాలి అన్న ఉద్దేశం నీకు ఏమాత్రం ఉన్నా ఈ పాటికి రెడీ చేసి టేబుల్ మీద పెట్టేదానివి. కానీ నీకు నా మీద ధ్యాస లేదు. అయినా నువ్వు వంట చేసినా అది అంత బాగుండదు, నాకేం ఆకలిగా లేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కామాక్షి, శృతి, ఏంటి శాలిని నువ్వు టిఫిన్ చేస్తావా? అసలు నీకు వచ్చా? టిఫిన్ ఎలా చేయాలో కూడా నీకు తెలుసా? ఏదో స్పెల్లింగ్ రాసినంత ఈజీ అనుకుంటున్నావా టిఫిన్ చేయటం అని అనగానే, అలా మాట్లాడద్దు, నాకెందుకు రావు, మీరు కూర్చోండి మీకు టిఫిన్ చేస్తాను అని అంటే, అమ్మ మహాతల్లి నీ టిఫిన్కి ఒక దండం, బయట ఆర్డర్ పెట్టుకుంటాము అని చెప్పేసి అంటారు. సరే మీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక క్రాంతి మాత్రం, వదినా నువ్వు ఏం టిఫిన్ చేసావో వడ్డించు వదినా, నేను టిఫిన్ తింటాను అని చెప్పడంతో చంద్రకళ టిఫిన్ వడ్డిస్తుంది. టిఫిన్ తింటాడు. ఇక చంద్రకళ పని మీద కిచెన్లోకి వెళ్ళగానే ఇంతలోపు శాలిని కూడా టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఏవండి నాకు కూడా కాస్త పెట్టండి, ఆకలిగా ఉంది అని అంటే, నేను పెట్టను అని అంటాడు. ఎంతైనా నేను మీ భార్యనండి, నేను తినకపోతే మీకెలా దిగుతుంది, మీరు నాకు పెట్టకపోతే నేను తిన్నా ఏంటి అని చెప్పేసి చంద్ర బయటకు వస్తుందేమో అంటూ దొంగతనంగా చూస్తూ చూస్తూ తను కూడా తినేసి అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది. ఆ తరువాత శృతి, కామాక్షి వాళ్ళిద్దరు కూడా కూర్చొని గబగబ తినేస్తూ షా ఇంకా చంద్రకళ వచ్చేలోపు అక్కడి నుంచి జంప్ అయిపోవాలని వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు చంద్రకళ వస్తుంది. ఏయ్ ఏంటి జారుకుంటున్నారు? అంత ఆకలిగా ఉన్నప్పుడు తినొచ్చు కదా, ఎందుకు అంత దొంగచాటుగా తింటున్నారు? తినటానికి కదా ఇదంతా చేసింది. ఇప్పటికైనా మీ దరిద్రపు గుట్టు బుద్ధులు ఆపి కాస్త పద్ధతిగా ఉండండి. మీరు పద్ధతిగా ఉంటే నేను మీ విషయంలో కాస్త పద్ధతిగానే ఉంటాను అని చెప్తుంది. ఇక ఇద్దరు సిగ్గుతో చచ్చిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈలోపు మధ్యాహ్నం అవుతుంది. ఇక జగదీశ్వరి చాలా ఆకలిగా ఉంది, పొద్దున్న టిఫిన్ చేయలేదు, ఇప్పుడు ఆయనకి భోజనం కూడా పెట్టాలి అని చెప్పి వెళ్ళి రైస్ కుక్కర్ పెట్టుకుంటుంది. రైస్ వండుతుంది. ఇప్పుడు రైస్లోకి ఏం వేసుకొని తినాలబ్బా అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు చంద్రకళ వస్తుంది. అత్తయ్య గారు నన్ను వంట చేయొద్దన్నారని నేను వంట చేయలేదు, కానీ మీకు ఆకలిగా ఉంటుంది, నా మీద కోపం వస్తే నా మీద చూపించండి, కావాలంటే ఈ స్టిక్ పెట్టుకొని నన్ను కొట్టండి, కానీ మీ ఆకలి మీద చూపించండి అత్తయ్య గారు. బయట హోటల్స్లో ఎంతోమంది మనకు సంబంధం లేని వాళ్ళు వంట చేస్తున్నా మనం తింటున్నామా లేదా? వాళ్ళతో మనకి ఎప్పుడూ శత్రుత్వం ఉందో లేదో మనకి తెలీదు, అయినా తింటున్నామా లేదా? అలాగే నేను కూడా ఓ పరాయి వ్యక్తిని అనుకొని నేను చేసింది తినండి అత్తయ్య గారు అని చంద్రకళ అంటుంది. ఇక చంద్రకళ మాట కాస్త మనసుకి ఊరట అనిపిస్తుంది. సరే గాని ముందా చట్నీ ఇలా ఇవ్వు అని చెప్పి డైనింగ్ టేబుల్ మీద ఉన్న చంద్రకళ చేసిన చట్నీ అడుగుతుంది. ఇక చట్నీ ఓపెన్ చేసి తనకివ్వగానే ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుకొని తింటుంది. చాలా బాగా చేసింది, ఈ చట్నీలు చాలా బాగున్నాయి, అమ్మ చేసిన వంట గుర్తొచ్చింది, అమ్మ కూడా అచ్చం చట్నీలు ఇలాగే చేసేది, ఈ చంద్ర కూడా మా అమ్మ చేసినట్టే చేసింది, చాలా బాగుంది, చాలా కాలం తర్వాత అమ్మ చేతి ముద్ద తిన్నట్టు ఉంది అని చాలా సంతోషపడుతుంది జగదీశ్వరి. చాలా బాగా చేశావు అంటూ గంభీరంగా చెప్పడంతో thanks అత్తయ్య గారు అని అంటుంది. ఇక జగదీశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోయాక చంద్రకళ చాలా సంతోషంతో అత్తయ్య గారు ఎంతైనా కూడా చాలా గ్రేట్, ఆ మొండి బావలాగా కాదు, కొంచెం అత్తయ్య బెటరు, నా మీద కోపం ఉన్నా అప్పుడప్పుడు నా మాట వింటుంది, నా దారిలోకి వస్తుంది. కానీ విరాట్ బావ ఉన్నాడే అస్సలు నా దారిలోకి రావడం లేదు. చెప్తా బావా చెప్తా, గుడికి వెళ్తాం కదా అక్కడ చెప్తా, నన్ను ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించకపోతే నా పేరు చంద్రకళే కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా చంద్రకళ విరాట్ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళాక పంతులు గారు మీ నాన్నగారికి ఎలా ఉంది, తగ్గిందా విరాట్ అని అనడంతో లేదు పంతులు గారు, ఆయన అలాగే ఉన్నారు అని చెబుతారు. ఇంకా అప్పుడు పంతులు గారండి, ఈ గుడి చుట్టూతూ ఈ గుడి చుట్టూరా నూటొక్క ప్రదక్షిణ చేస్తే మంచేమైనా జరుగుతుందా అని చంద్రకళ అనడంతో ఎందుకు జరగదమ్మా, మీరు ఏదైనా ఒక బలమైన కోరిక మనసులో కోరుకొని ఈ గుడి చుట్టూతా నూటొక్క ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక నెరవేరే తీరుతుంది, నాది హామీ అని అనడంతో అవునా పంతులు గారు, అంటే మేము మా మామయ్య గారి గురించి కోరిక కోరుకొని గుడి చుట్టూరా ప్రదక్షిణ చేసినా మంచి జరుగుతుందంటారా అని అంటే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి పంతులు గారు అంటారు. ఏంటి బావ ఆలోచిస్తున్నావు, ఇద్దరం గుడి చుట్టూరా ప్రదక్షిణలు చేద్దాము, మామయ్య గారు కోలుకుంటారు అని అనగానే సరే అలాగే నేను చేస్తాను అని చేస్తూ ఉండగా నేను కూడా చేస్తాను అని చెప్పి చంద్రకళ కూడా తిరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత కొంత దూరం వెళ్ళాక, ఆగండి ఆగండి, మా ఆనవాయితీ ప్రకారం భార్య గుడి చుట్టూరా ప్రదక్షిణ చేయకూడదు, భర్త తనని ఎత్తుకొని గుడి చుట్టూరా ప్రదక్షిణలు చేయాలి, అప్పుడే ఆ మొక్కు తీరుతుంది. ఎందుకంటే భార్య అంటే ఏంటి అర్థం, భర్తలో సగ భాగం కదా, అందుకని మీరు నన్ను ఎత్తుకొని గుడి చుట్టూరా ప్రదక్షిణలు చేయాలి, అప్పుడే మొక్కు తీరుతుంది అని అనగానే, ఏంటి ఇప్పుడు నిన్ను ఎత్తుకోవాలా అని అంటే సరే మానేయండి అని చెప్పి అంటుంది. లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లో నాన్నగారు కోలుకోవాలి, ప్రదక్షిణలే కదా, ఎందుకు చేయలేను, చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక చంద్రకళని ఎత్తుకుంటాడు. ఏం తింటున్నావే, చూడటానికి ఊసలాగా ఉంటావు కానీ ఇంత బరువున్నావు, ఆ రోజు కూడా ఆ రౌడీల్ని అలా చిత్త కొట్టేశావు, నిన్ను చూడటానికి గులాబీ పువ్వులాగా నాజూగా ఉంటావు, కానీ వాళ్ళని అంత రఫ్గా ఎలా కొట్టావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అని అనగానే, మీకు గులాబీ పువ్వే కనిపిస్తుంది, దాని కింద ఉన్న ముళ్ళు కనిపించదు, అది మా ఆడవాళ్ళలో ఉన్న బలం అంటే. చూడటానికి సాఫ్ట్గానే కనిపిస్తాం కానీ తేడా వస్తే మెడకాయ మీద తలకాయ ఉండదు అని చెప్పి అంటుంది. అవునవును అది కనిపిస్తూనే ఉంది అంటూ గుడి చుట్టూతా ప్రదక్షిణలు చేస్తాడు. ఇక అతి కష్టం మీద విరాట్ గుడి చుట్టూతా ప్రదక్షిణలు పూర్తి చేసి అలసిపోయి ఓ చోట కూర్చుంటాడు. ఇక చంద్రకళ కూడా తన పక్కన కూర్చుంటుంది. నన్నే బాధ పెడతారా, నా ఇష్టంతో సంబంధం లేకుండా బలవంతంగా నా మెడలో తాళి కడతారా, బరువు బాధ్యతలు తీసుకోవడానికి మాత్రం ముందుకు రారు, తాళి ఒక్కటి మెడలో కట్టేస్తే బాధ్యత తీరిపోయింది అనుకుంటారా, అసలు సిసలైన బాధ్యత అంటే ఏంటో ఇప్పుడు చూపించాను అని అంటుంది. ఇక విరాట్కి బలం లేక ఇప్పుడు నీ వెనుకపడి నిన్ను కొట్టడానికి కూడా నాకు బలం లేదు అని అంటాడు. ఇంతలోపు పంతులు గారు వచ్చి అక్షింతలు తీసుకొని విరాట్ మీద చంద్రకళ మీద వేస్తాడు. వేసి మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, మీ నాన్నగారు కోలుకొని లేచి కూర్చుంటారు, కాకపోతే మీరు ఒక శుభవార్త ఆయన చెవిలో చెబితే ఆయన ఖచ్చితంగా లేచి కూర్చుంటారు అని అనగానే విరాట్ చాలా సంతోషంగా హుషారుగా, ఏంటి పంతులు గారు అది, మా నాన్నగారి చెవిలో ఏం శుభవార్త చెప్పమంటారు, అలా చెబితే నాన్నగారు లేచి కూర్చుంటారా, ఆయన కోలుకుంటారా, అప్పుడు మా అమ్మ నాతో మాట్లాడుతుంది కూడా అని అంటాడు. అవును బాబు, అవన్నీ జరుగుతాయి, కాకపోతే మీరిద్దరూ ఇప్పుడు భార్యాభర్తలు కదా, తల్లి తండ్రి కాబోతున్నారు అన్న ఆ వార్త ఆ పెద్దాయన చెవిలో వేశారంటే ఖచ్చితంగా లేచి కూర్చుంటాడు. నా మనవడితోనో మనవరాలతోనో ఆడుకోవడానికి నేను లేవాలి, నేను లేవాలి అంటూ తన అంతరాత్మలో పదే పదే అనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా ఆయన లేచి కూర్చుంటాడు. ఇలాంటి అద్భుతాలు చాలానే నేను చూశాను అని పంతులు గారు చెప్పడంతో ఇక విరాటు డీలా పడిపోతాడు. ఏంటి, మేము అమ్మా నాన్న అవ్వాలా? అది ఈ జన్మలో జరగని పని. ఆ చంద్ర మెడలో కోపంతో పగతో తాళి కట్టాను కానీ ప్రేమతో కట్టలేదు. తన మీద నాకు ప్రేమ ఉండేది, కానీ ఆ ప్రేమ ఎందుకో మాయమైపోయింది. కేవలం తనకి శిక్ష వేయాలని మాత్రమే తాళి కట్టాను కానీ తనని తల్లిని చేసే ఉద్దేశం నాకు ఏ మాత్రం లేదు అని అనుకుంటూ పంతులు గారు ఇది జరగని పని, ఇది కాకుండా ఇంకా వేరే ఏదైనా ఉంటే చెప్పండి అని అంటే ఇంకా చెప్పడానికి ఏమీ లేదు, నేను వెళ్తున్నాను అని పంతులు గారు వెళ్ళిపోవడంతో చంద్రకళ, ఏంటి బావా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదులే కానీ ముందు ఇక్కడి నుంచి దయచేద్దాం అని చెప్పేసి ఇక ఇద్దరు బయటికి వచ్చేస్తారు. ఇక చంద్రకళ సరదాగా విరాట్ని ఆట పట్టిస్తుంది. ఇంకా సుభద్ర చంద్రకి ఫోన్ చేయడంతో చంద్రకళ, అమ్మా నాకు చాలా హ్యాపీగా ఉంది, తొందరలోనే నా సమస్య పోతుందమ్మా, నేను సంతోషంగా ఇంట్లో ఉంటాను అని అంటుంది. అవునా తల్లి, చల్లటి వార్త చెప్పావు. ఇంతకీ మీ అత్తయ్య గారు కొంచెమైనా మారారా? బావ విరాట్ ఏమంటున్నాడు అని అనగానే, బావ ఇంకా మారలేదు కానీ అత్తయ్య అయితే ఖచ్చితంగా మారింది అమ్మా. నా పొద్దున్న మ నా చట్నీ తను వేసుకొని తిన్నది. నేను చేసిన చట్నీ తనకి ఎంతో నచ్చింది. ఆ చట్నీ తిని మైమరిచిపోయింది. నానమ్మ నానమ్మ చేతి వంట గుర్తొచ్చిందట, తను చాలా మెచ్చుకుంది అని అనగానే, చట్నీయా? చట్నీ ఏంటమ్మా అని అంటుంది. అంటే అమ్మా ఏం లేదు, నేను చట్నీ చేశాను, ఆ చట్నీ నచ్చిందని చెప్పింది అని చెప్పి చంద్రకళ అనడంతో, ఓ అవునా అమ్మా చంద్రకళ, మీ అత్త మనసు నువ్వే మార్చాలి. మీ అత్తయ్య చాలా మంచి మనిషి, మంచి మనసున్న మనిషి. తన భర్తకి అలా అయ్యిందని తనకి నీ మీద కోపం ఉంది కానీ నువ్వంటే తనకి ప్రాణం. ఒకవేళ కోపంలో మీ అత్తయ్య గారు ఏదైనా నిన్ను అన్నా కూడా నువ్వు సరిదిద్దుకొని నీ మనసు విరగ్గొట్టుకోవద్దు, నువ్వు చిన్న బుచ్చుకోవద్దు, ఎంతో పెద్ద పెద్ద మనసుతో ఉండు, ఓపిక పడితే అంత మంచి జరుగుతుంది అని సుభద్ర చెప్పడంతో ఇక చంద్ర సంతోషపడుతుంది. నిజమేనమ్మా, నువ్వు చెప్పింది నిజమే, కొంచెం ఓపిక పడితే తర్వాత నేను చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పేసి అంటుంది.
అందరూ బాగున్నారా అమ్మా అని అడుగుతుంది. మీ నానమ్మకి ఒంట్లో బాలేదు, నీ మీద దిగులు పెట్టుకుంది అని సుభద్ర చెప్పడంతో చంద్రకళ బాధపడుతుంది. అమ్మా, ఆ ఫోన్ ఒక్కసారి నానమ్మకి ఇస్తావా? నానమ్మతో నేను మాట్లాడతాను అని అనడంతో సరే ఉండు, ఇప్పుడే ఫోన్ ఇస్తాను అని ఫోన్ తీసుకొని వెళ్ళి, అత్తయ్య గారు మీ మనవరాలు చంద్ర మీతో మాట్లాడతానంటుంది అని అనగానే, ఆ మాట్లాడతాను ఇలా ఇవ్వు అని ఫోన్ తీసుకొని అతి కష్టం మీద చంద్ర అంటూ ఏడుస్తుంది. నానమ్మ బాధపడుతున్నావా? నా గురించి దిగులు పెట్టుకున్నావా? ఎందుకు నానమ్మ? మన రెండు కుటుంబాలు నేను కలుపుతాను. రెండు కుటుంబాల మధ్య ఉన్న భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు, పొరపచ్చాలు అన్నీ పోయేటట్టు చేస్తాను. మళ్ళీ అత్తయ్య మన ఇంటికి వచ్చేటట్టు చేస్తాను. అత్తయ్య నువ్వు చాలా కబుర్లు చెప్పుకోవాలి, నువ్వు దిగులు పెట్టుకోవద్దు నానమ్మ. నీతో నేను రోజు ఫోన్లో మాట్లాడతాను. నా గురించి నీకు దిగులెందుకు? ఇక్కడ నాకు బాగుంది. అత్తయ్య, విరాట్ బావ అందరూ నన్ను బాగా చూసుకుంటున్నారు. పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్తే ఏ ఆడపిల్ల గురించైనా దిగులు పెట్టుకోవచ్చు, కానీ నేను పుట్టింటికే వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. ఇది నీ కూతురు పుట్టిల్లే కదా అని నానమ్మతో చెప్పడంతో ఇక నానమ్మ సంతోషపడుతుంది. చంద్ర, నీ మీదే నాకు నమ్మకం, ఆ నమ్మకంతోనే ఇంకా నేను బ్రతుకుతున్నాను. నీ కాపురంతో పాటు మీ మామయ్య ఆరోగ్యం కూడా చక్కబడాలని కోరుకుంటున్నాను అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇంకా ఏమేం జరుగుతాయి, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.